కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం నుంచి, దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయినదంతయు సఫలమగును. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులు మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా వినాలి ప్రియులారా. మనం చేసేదంతా సఫలమవ్వాలని అందరికీ ఆశ ఉంటుంది. కానీ మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు వాటి యొక్క ఫలితాన్ని మనం అనుభవించలేకపోతుంటుంటాం. ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటుంటాం, కానీ ఓడిపోతుంటుంటాం. ఫలితం శూన్యమైపోతుంటుంటుంది. ఎందుకో అర్థం కాదు. ఎప్పుడైతే నీలో వాక్యపు వెలిగింపు వచ్చిందో అప్పుడు ఫలితాలను చూడగలుగుతావు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు మన పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. దయచేసి గమనించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. ఒక సేవకుడు ఉన్నాడు. మరి దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటువంటి సేవకుడే, కానీ ఆయనకి పైల్స్ సమస్యతో ఉన్నాడు. బాత్రూంలోకి వెళ్ళి కూర్చున్నాడంటే ఓవర్ బ్లీడింగ్ అవుతుంటుంటుంది, భయంకరమైనటువంటి సమస్య. మరి ఎంతో కాలంగా సమస్యను అనుభవిస్తూ ఉన్నాడు. హాస్పిటల్కి వెళ్ళాడు. ఆ టెస్టులన్నీ చేస్తే మీకు ఆపరేషన్కి సమయం ఆసన్నమైపోయింది, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి అని చెప్పి అన్నారు. ఆపరేషన్ చేయాలన్నారు. తర్వాత దేవుని మహాకృపను బట్టి ఆయనకి ఎలా తెలిసిందో, ఒక గొప్ప సేవకుని ఒక పుస్తకం, స్వస్థత గురించినటువంటి సత్యాలన్నీ రాయబడిన పుస్తకం చదివాడు. 1 పేతురు 2:24 ప్రకారం ఆయన పొందిన దెబ్బల ద్వారా మనం స్వస్థత పొంది ఉన్నాము. ఆల్రెడీ మనకి స్వస్థత దేవుడు ఇచ్చేశాడు. దాన్ని మనం అనుభవించాలి. ఆ స్వస్థతను మనం అనుభవించాలి. స్వస్థత మన స్వాస్థ్యము అనే విషయాలు తెలుసుకున్నప్పుడు పదే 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 ఆ పుస్తకాన్ని చదవటం, ఆ పలకటం ప్రారంభించాడు. ఇటువంటి సిచ్యువేషన్లో ఆ సంఘంలో ఉన్న ఒక విశ్వాసి కుమారుడికి భయంకరమైనటువంటి అస్వస్థత వచ్చింది, భయంకరమైన సమస్య వచ్చింది. అప్పుడు వచ్చి, అయ్యా నా బిడ్డకి ఇదిగో మరి మాటలు రావడం లేదు, ఇటువంటి సమస్యతో బాధపడుతున్నాడు, కాబట్టి చాలా ఇబ్బందిగా ఉన్నది, ప్రార్థించండి అయ్యా అని చెప్పి ప్రార్థించినప్పుడు, చెప్పండమ్మా, ఏ సమస్య మనకి ఎంత మాత్రం హాని చేయదు, దేవుడు ఆల్రెడీ స్వస్థత ఇచ్చేశాడు కాబట్టి దేవుడు ఆల్రెడీ విడుదల ఇచ్చేశాడు అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంకరేజ్ చేసి కొన్ని మాటలు మాట్లాడి ఏదైతే పుస్తకంలో చదివాడో, ఏదైతే ఆయన చూశాడో అవన్నీ వాళ్ళకి బోధించాడు, వాళ్ళకి చెప్పాడు. వాళ్ళు నమ్మేశారు. ఏసే మా బిడ్డను బాగు చేసేసావు, ఇదిగో నీ డాక్టర్ వాళ్ళు కాదంటున్నారు, ఇంకా మా బిడ్డ ఫైనల్ స్టేజ్ ఇట్లా అట్లా అనేసరికి ఈయన ఎలుగెత్తి ప్రార్థన చేసి ఈ విషయాలని చెప్పేసేసి స్వస్థత పొందేశాడు, స్వస్థత అయిపోయింది అని చెప్పేసేసి చెప్పినప్పుడు వాళ్ళు నమ్మారు. Thank you Jesus, స్వస్థత ఇచ్చినందుకు వందనాలు అని చెప్పి వాళ్ళు దేవుని స్తుతించడం ప్రారంభించారు. కొన్ని రోజుల తర్వాత ఆ తల్లి వచ్చి, అయ్యా నా బిడ్డ సంపూర్ణంగా స్వస్థత పొందాడు మీరు ప్రార్థించిన తర్వాత అంటే ఆశ్చర్యం అనిపించింది. ఏమైంది? సంపూర్ణంగా విడిపించేశాడు. వెంటనే ఈయన మోకరించాడంట, యేసయ్యా ఆ చిన్న బిడ్డను స్వస్థపరిచిన దేవుడు నన్ను ఎందుకు నువ్వు స్వస్థపరచవు, నా జీవితం నేను కార్యాన్ని ఎందుకు స్వతంత్రించుకోను అని చెప్పేసేసి ఈయన ఏం చేశాడంటే ఈయన కూడా ప్రార్థించడం మొదలుపెట్టాడు. Thank you Jesus, నాకున్న పైల్స్ నుంచి విడిపించేశావు, స్వస్థతనిచ్చేసావు, నేను నమ్ముచున్నాను, పొందుకుంటున్నాను. Thank you lord, నాకు స్వస్థత ఇచ్చేసావు. ఎందుకంటే వాక్యం అందరికీ పనిచేస్తుంది. నేను చెప్పిన మాటలు, ఆ పుస్తకంలో ఉన్న మాటలు చెప్పాను, వాళ్ళు ఎంకరేజ్ చేశాను, వాళ్ళు నమ్మేశారు. వాళ్ళ జీవితంలో చనిపోతాడు అయిపోయింది అనుకున్నటువంటి జీవితం మరలా ఇచ్చావు, సంపూర్ణ స్వస్థత ఇచ్చావు. కాబట్టి ఈరోజు నేను కూడా సంపూర్ణ స్వస్థతను 100% నేను స్వస్థతను అనుభవిస్తున్నాను అని చెప్పి పలకటం మొదలుపెట్టాడు. Thank you Jesus. ఈ లోపల ఆదివారం వచ్చేసింది. పలుకుతూనే ఉన్నాడు, నాకు స్వస్థత ఇచ్చేసావు అని. కానీ బ్లీడింగ్ చూస్తే అవుతానే ఉంది. డాక్టర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు రేపు ఆపరేషన్ అన్నారు. అయ్యా నాకు ఒక 3 రోజులు టైం ఇవ్వండి అయ్యా, ఖచ్చితంగా 3 రోజులు చేయించుకుంటానని చెప్పి వచ్చేసాడు. అక్కడ ఏమంటున్నాడు, నేను స్వస్థత పొందేసాను అంటున్నాడు. కానీ బాత్రూంలోకి వెళ్ళి చూస్తే బ్లీడింగ్ అవుతానే ఉన్నది. దేవానికి వందనాలను స్వస్థపరిచేసావు, thank you Jesus అంటాను ఉన్నాడు. ఆ సమస్య మాత్రం ఏ మాత్రం పోవట్లేదు. వాక్యం చెప్తాకు వెళ్ళాడైనా దేవుని సందులో నిలబడి యేసయ్య నాకు స్వస్థత ఇచ్చేశాడు, నేను బాగుపడిపోయాను అని సాక్ష్యం చెప్పేశాడు. సమస్య చూస్తే అలాగే ఉన్నది. దేవుడు నాకు కార్యం చేసేసాడు, నన్ను విడిపించేశాడు అని చెప్తున్నాడు. కానీ స్వస్థత మాత్రం రాలేదు. సాక్ష్యం మాత్రం చెప్పాడు కానీ స్వస్థత రాలేదు. సమస్య అలాగే ఉన్నది, ప్రతికూల పరిస్థితులు అలాగే ఉన్నాయి, ఏ మార్పులు లేవు. హల్లెలూయా, thank you Jesus. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. సమస్య అలాగే ఉన్నది, ఏ విధమైనటువంటి స్వస్థత రాలేదు. సాక్ష్యం చెప్పేశాడు, స్వస్థత పొందేశానన్నాడు, అని జరిగిపోయి అన్నాడు. కానీ బ్లీడింగ్ అట్లాగానే అవుతుంది, సమస్య అలాగే ఉంది. అందరికీ చెప్పేశాడు దేవుడు నన్ను ముట్టేశాడు, స్వస్థపరిచేశాడని.
Hallelujah, thank you Jesus. గమనించాలి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు చేసిన అద్భుతమైన కార్యం ఎంత అద్భుతమైనటువంటి కార్యం అంటే ఊహకందని రీతిలో మరి ఎప్పుడు తగ్గిందో ఎలా తగ్గిందో తెలియదు కానీ నెమ్మదిగా నెమ్మదిగా ఆ మొత్తం సమస్య నుంచి విడుదల పొందేశాడంట ఆయన. సంపూర్ణ విడుదల, సంపూర్ణ స్వస్థత. Amen, amen. Thank you, thank you Jesus. Hallelujah. సంపూర్ణమైన విడుదల, సంపూర్ణ స్వస్థత ఇచ్చేశాడు దేవుడు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో ఏదైనా సమస్య వచ్చిందా, ఏలుబడి చేస్తుందా? యెహోవా ధర్మశాస్త్రం ఆనందించాలి, దేవారాత్రం దాన్ని ధ్యానించాలి. నీకు సమస్య ఉన్నా కూడా ధ్యానించాలి, నీ సమస్య పరిష్కరించబడకపోయినా కూడా ధ్యానించాలి. నువ్వు ధ్యానిస్తూ ఉండగా, వారు నడుస్తూ ఉండగా శుద్ధులయ్యారంట. కాబట్టి దేవునితో నువ్వు నడుస్తూ ఉండగా నీ సమస్య నుంచి నువ్వు ఖచ్చితంగా విడుదల పొందుకుంటావు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా. హల్లెలూయా, thank you Jesus. ఖచ్చితంగా నువ్వు సమస్య నుంచి విడుదల పొందుకుంటావు, అద్భుతాలను చూడగలుగుతావు, ఆశ్చర్యమైన కార్యాలను పొందుకోగలుగుతావు. కాబట్టి నడుస్తూ ఉండగా, దేవుని సన్నిధిలో వెళ్తూ ఉండగా, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah, hallelujah. నడుస్తూ ఉండగా, వెళుతూ ఉండగా అద్భుతాలను చూడగలుగుతావు. కాబట్టి యెహోవా ధర్మశాస్త్రం అనగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ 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 ఉండగా అప్పుడు అద్భుతాలను చూడగలుగుతావు. దేవుని సన్నిధిలో వెళ్తూ వెళ్తూ ఉండగా అద్భుతాలను పొందుకోగలుగుతావు. కాబట్టి ఒకసారి ప్రయత్నించి నాకు తగ్గిపోయింది అనుకున్నావు, కానీ సమస్య కనిపిస్తుంది, నేను పొందేసుకున్నాను అంటున్నావు, సమస్య కనిపిస్తుంది, విడిచిపెట్టొద్దు. పలుకుతూ పలుకుతూ యెహోవా ధర్మశాస్త్రం మరి ఆనందించి దేవారాత్రం దాన్ని ధ్యానించాలి, దేవారాత్రం దాన్ని పలకాలి. అలా పలుకుతూ ఉండగా నీ జీవితంలో కలుగుతుంది, పలుకుతూ ఉండగా కలుగుతుంది, పలుకుతూ ఉండగా కలుగుతుంది, పలుకుతూ ఉండగా కలుగుతుంది. హల్లెలూయా. అందుకని ఒకసారి రెండుసార్లు అనేసేసి, నేను thank you చేసి చెప్పాను, రోజంతా చెప్పాను, 3 నెలలు చెప్పాను, జరగలేదు. నో, don't worry, ఖచ్చితంగా నువ్వు స్వతంత్రించుకుంటావు. విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. హల్లెలూయా. నమ్మినటువంటి వారు వారి జీవితంలో కూడా ఎటువంటి బంధకం నుంచి అయినా సరే, ఎటువంటి రోగం నుంచి అయినా ఇప్పుడే విడుదల పొంది ఉన్నారు. కానీ మీరు పలుకుతూ ఉండాలి. మీ జీవితంలో ఫిజికల్గా అది కనిపించకపోవచ్చు, కానీ ఆత్మలోకంలో ఆల్రెడీ కార్యం జరిగిపోయింది. తొందరలో భౌతికంగా మీరు స్వతంత్రించుకుంటారు. నమ్మిన వారు పొందుకుందురు కాక. ఆమేన్.